Yes, this is Dr. RSS.
మార్కెట్కి ఎత్తుదాం అనుకో.
ఆడ బట్టి రాదా
మళ్ళీ ఇನ್ನು 250 అండి.
ఏడపోతావు?
550.
ఇట్లా పోయి నన్ను బండి ఎదురైతే నన్ను అడిగి రానే ఆ దావకు రానే రానప్ప బండి ఎక్కడో మూతి ఏంటంటే.
Yes, so రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. ఈరోజు వీడియోలో జాగ్రత్త గమనించండి. నేను ఫీల్డ్ విజిట్ చేసి protocol రాసి ఇచ్చిన బత్తాయి రైతు భాస్కర్ గారు కాయ తెంపుతున్నారు, అనగా బత్తాయి కాయ హార్వెస్ట్ చేస్తున్నారు. సో ఆ పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా నేను ఫీల్డ్ విజిట్ చేసిన ఫొటోస్ కూడా ఈ వీడియో చివర పెట్టడం జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఇక్కడ గమనిస్తే నేను ఫిబ్రవరి 4వ తేదీ రాగులపాడు విలేజ్, అనంతపురము, పామిడి దగ్గర సో ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది. భాస్కర్ గారు రైతు. సో ఇక్కడ గమనిస్తే మొత్తం ఎకరాలు వచ్చేసి 6, మొత్తం ఎకరాలు 6, మొక్క వయసు 4 సంవత్సరాలు. సో ఇక్కడ మనకు ప్రజెంటు తీసిన టన్నేజ్ చూస్తే దాదాపు 10 టన్నులు. ఇప్పుడు ఇంకా గ్రేడింగ్ జరుగుతుందన్నారు, నేను ఫోన్ చేసింటే ఇంకా ఎక్కువే ఉండొచ్చు. కాయ క్వాలిటీ సూపర్ క్వాలిటీ, మంచి కాయ సైజు కానీ షైనింగ్ కానీ. నేను ఆ రోజు ఫీల్డ్ విజిట్లోనే చెప్పాను, కాయ మంచి సైజు షైనింగ్ వస్తుందండి, ఏమి మీరు ఇబ్బంది పడద్దండి, మీరు నేను రాసిన protocol అనేది కంటిన్యూగా ఫాలో అవుతూ వెళ్ళండి అని చెప్పాను. సో అదేవిధంగా రాసిన protocol అనేది ఫాలో అయ్యాడు, మంచి దిగుబడి సాధించాడు. ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూస్తే మనకు మొత్తము దాదాపు 10 టన్నులు, అంతకంటే ఎక్కువే రావచ్చు. ధర వచ్చేసి టన్ను 22,000తో అయితే అమ్ముడుపోయింది. సో మనకు 4 సంవత్సరాల మొక్క, 6 ఎకరాలు, 10 టన్నులు, 22,000. నేను చాలాసార్లు ముందే చెప్తూ ఉన్నాను, 3.5 సంవత్సరంకే మొక్కకు కాపు తగిలించాలి, కొమ్మలు ఇరిగిపోకుండా చూసుకోవాలి. కాపు తగిలించి కొద్దో గొప్ప టన్నేజీ తీస్తే రైతులో ఉత్సాహం పెరుగుతుంది. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువ రైతులో ఉత్సాహం నింపడానికి. చాలామంది బత్తాయి యువ రైతులలో ఉత్సాహం నింపడానికి కూడా ఈ వీడియో చేయడం ఒక కారణం. సో కాబట్టి భాస్కర్ గారి వివరాలు కూడా నేను ఈ వీడియోలో పెట్టడం జరుగుతుంది, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. సో మనకు <clears throat> yes, ఇక్కడ చూస్తే సో పెట్టుబడి పోంగా అధిక దిగుబడి సాధిస్తే మనకైతే బత్తాయి రైతులకు కానీ ఏ పంట పండించినా ఉత్సాహంతో, మరింత రెట్టింపు ఉత్సాహంతో మనము దాన్ని ఆ పంటను సాగు చేసుకోవచ్చు. సో ఇక్కడ మనము ఫీల్డ్ విజిట్లో ఆ రోజు Soil analysis, water analysis, plant analysis, geographical analysis ఇవన్నీ చేసి మొక్క వయసు కంటే ఎక్కువ కాపు ఉంది అని మనం చెప్పడం జరిగింది. సో దాంతోపాటు కొమ్మలు విరిగిపోకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటి కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా సిట్రస్ క్యాంకరు, నల్లి, మంగుకు సంబంధించిన మెడిసిన్స్ కూడా ఒక ప్రోటోకాల్లో రాయడం జరిగింది. కాయ సైజు పెరగడానికి ముఖ్యంగా డ్రిప్ ఫర్టిగేషన్ షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ కరెక్ట్గా సక్రమంగా పాటించాడు కాబట్టి ఈరోజు ఆశించిన దిగుబడి అయితే తీసుకుంటున్నాడు భాస్కర్ గారు. సో ఈ సందర్భంగా భాస్కర్ గారికి కంగ్రాచులేషన్స్ కూడా తెలుపుతున్నాను. ఎందుకంటే మంచి రైతు, కష్టపడే రైతు. సో కాబట్టి యువ రైతులలో ఉత్సాహం నింపడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పొచ్చు. ఈ వీడియోలో ఆ కాయ కోతకు సంబంధించిన చిన్న చిన్న వీడియోలు, క్లిప్పింగ్స్ కూడా పెట్టడం జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక చివరగా జాగ్రత్తగా గమనించండి, protocol ఏ పంట మీద రాసిన protocol అయినా ఆ పంటకు సంబంధించి ఒక గ్రంథం లాంటిది. ఎందుకంటే మనము ఫీల్డ్ విజిట్ చేసినప్పుడు ఏవైతే మొత్తం అన్ని రకాల అనాలిసిస్ చేసి దానికి తగ్గట్టు protocol రాస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పేషెంట్ డాక్టర్ దగ్గరికి పోతే ముందుగా రక్త పరీక్ష లేదా స్కానింగు, ఈసీజీ ఇటువంటివన్నీ చేసి మెడిసిన్ రాస్తారు. సేమ్ మనం అటువంటి పద్ధతి ఫాలో అవుతున్నాం కాబట్టి ప్రతి ఒక్క protocol సక్సెస్ అవుతుంది. కాబట్టి ప్రోటోకాల్ను ఎవరైతే రైతులు కరెక్ట్గా పాటిస్తారో 100కు 100% రిజల్ట్ అయితే గమనిస్తారు. ఒకసారి జాగ్రత్త గమనించండి. ఎందుకంటే నేను ఇప్పటికీ 3 సంవత్సరాల నుంచి బత్తాయిలో రీసెర్చ్ చేస్తున్నా, పరిశోధన చేస్తున్నా, ఎన్నో ప్రోటోకాల్స్ రాశాను. ప్రతి ఒక్క వ్యాధికి ఒక protocol రాశాను. సో ప్రతి దానికి ఖచ్చితంగా ప్లాంట్ రెస్పాండ్ అవుతుంది. అవి నేను నా తోటలో, నా పరిశోధనా క్షేత్రంలో కూడా నేను లైవ్గా చూపించాను. మొక్క రెస్పాండ్ అవుతుంది, ప్రతిస్పందిస్తుంది. ఎప్పుడు ప్రతిస్పందిస్తుంది? దానికి ఖచ్చితమైన మెడిసిను, సకాలంలో మెడిసిను, మంచి యాజమాన్యము తీసుకోవడం వల్ల మొక్క రెస్పాండ్ అవుతుంది, ప్రతిస్పందిస్తుంది. ఒకసారి జాగ్రత్త గమనించండి. చాలా షార్ట్ వీడియోలలో కూడా చేయడం జరిగింది. ఖచ్చితంగా మొక్క పాదులో మనం ఏదైతే డ్రిప్ ఫర్టిగేషన్, డ్రెంచింగ్ చేసినా 10 నుంచి 15 రోజులు మినిమం ఒక వారం రోజుల తర్వాత కొత్త మోట్లు అయితే పగలడం జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Thank you.
పై లేయర్ ఎఫెక్ట్ అయింది అంతే, లోపల వరకు పోలే.
లోపలే అదే.
ఆ పై లేయర్ ఒక్కటి ఎఫెక్ట్ అయింది. ఎక్కువ సివియర్గా అట్లే వదిలేస్తే మనకి ఇట్లా అవుతుంది.
అదే.
ఈ సైజులోనే గప్పని చెట్టు ఎండిపోతుంది.
ఇది కట్ అయింది సార్ తూకానికి.
ఇంత తూకం చూడు. ఇదే ఇక్కడంతా అదే బంక తెగులే చూడు మొత్తం.
అది పొలుసు పురుగు అంటారు చూడు సార్, అదే అటాక్ అయినట్లుంది కదా సార్. ఏం లేదా?
దీనికి అదేం లేదు.